గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి tata dinc సెంటర్ని kuppamలో ప్రాథమికంగా మొదలు పెట్టనున్నారు July first week, second week మధ్యలో. సో దీనికోసంగా మనము గత 2-3 నెలల నుంచి కూడాను చాలా ఏరియా హాస్పిటల్ kuppamలో వీపాడ్ సెంటర్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క పిహెచ్సిలో దాదాపుగా మనకి 11 పిహెచ్సిలు, 2 యూపీహెచ్సిలు kuppam పరిధిలో ఉన్నాయి. సో వీటన్నిటిలో కూడాను 13 సెంటర్స్లో వీపాడ్ సెంటర్స్ని, అరీనా సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా 5 మంది డాక్టర్స్కి, 4 స్టాఫ్ నర్సెస్కి, అదేవిధంగా ఒక 20 మంది దాకా ఎంఎల్హెచ్పిస్కి గత 2 నెలలుగా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఈ dinc అంటే డిజిటల్ నర్వ్ సెంటర్. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి అంటే, ముఖ్యంగా గ్రామాలలో ఉన్నటువంటి చిట్ట చివరి ప్రజానీకానికి కూడాను వైద్య సదుపాయాలు అత్యంత సులువుగా మరియు అత్యంత వేగవంతంగా మరియు క్వాలిటీ మెడికల్ కేర్ అనేది అందాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో tata ఎండి వాళ్ళ సహకారంతో ఈ యొక్క tata ఎండి ప్రాజెక్ట్ కింద dinc సెంటర్ని kuppam నియోజకవర్గంలో ప్రాథమికంగా మొదలుపెట్టడం జరుగుతుంది. సో ఏ విధంగా వీళ్ళు సేవలు మనకు అందించనున్నారు? ఇప్పటి వరకు కూడాను మన గవర్నమెంట్ పరంగా ఏ విధమైనటువంటి హెల్త్ కేర్ ఇవి సర్వీసెస్ డెలివరీ చేయబడుతున్నాయో మన యొక్క పిహెచ్సిస్ నుంచి కానీ, ఏరియా హాస్పిటల్స్ నుంచి కానీ, సిహెచ్సిస్ నుంచి కానీ ఏదైతే జరుగుతున్నాయో అవి యథాతథంగా జరుగుతాయి. కానీ ఇక్కడ tata ఎండి ప్రాజెక్ట్ వాళ్ళ అనుసంధానంతో ఎక్కువగా జరిగేటిది ఏంటి అంటే, పేషెంట్ యొక్క కంప్లీట్ డేటాని, అంటే ఆ ఏరియాలో kuppam నియోజకవర్గంలో దగ్గర దగ్గరగా మనకు 3 లక్షల పాపులేషన్ మంది ఉన్నారు. సో ఆ పాపులేషన్ యొక్క డేటా మొత్తం వీళ్ళ tata ఎండి ప్రాజెక్ట్ కింద నిక్షిప్తమై ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఆ డేటా ప్రకారంగా ఎవరెవరు గర్భవతులు ఉన్నారు, ఎవరెవరు చిన్నపిల్లలు ఉన్నారు, 0 to 5 year children ఉన్నారు, ఎంతమంది ఈసీస్ ఉన్నారు, వాళ్ళ యొక్క డేటా ఏంటి, ఎంతమంది 18 ఏళ్ల సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్లకు బీపీ ఉన్నదా, షుగర్ ఉందా, లేదా ఒబేసిటీ ఉందా, ఏదైనా నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ ఏమన్నా క్యాన్సర్ వంటివి కూడా ఉన్నాయా, ఇవన్నీ కూడాను వాళ్ళ డేటాలో ఎప్పుడైతే నిక్షిప్తమై ఉన్నాయో ఈ tata ఎండి వీపాడ్ సెంటర్ నుంచి వాళ్ళకి కాల్ వెళుతుంది, ఫోన్ వెళుతుంది అనమాట. వెళ్ళి ఈ విధంగా మీకు పలానటువంటి జబ్బుతో మీరు ఉన్నారని మా రికార్డ్స్ ద్వారా తెలిసింది. మీరు దయచేసి వచ్చి మా యొక్క మీకు సంబంధిత పిహెచ్సిలో మీరు ఒకసారి చెకప్ చేయించుకోవడానికి మీరు పలానా తేదీ రావాల్సి ఉంటుందండి. కాబట్టి మీరు వస్తానంటే మేము డాక్టర్ అపాయింట్మెంట్ని మీకు ఫిక్స్ చేస్తాము అని చెప్పడం జరుగుతుంది వాళ్ళకి. ఇదంతా కూడాను కుప్పం ఏరియా హాస్పిటల్లో ఉండే వీపాట్ సెంటర్ నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది. సో అది జరిగిన తర్వాత పేషెంట్ అనేటటువంటి వాళ్ళు ముందస్తుగా తమ యొక్క బాగోగుల్ని చూసుకునే దానికి ఇటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగిన తర్వాత వాళ్ళు సంబంధిత పిహెచ్సికి వెళ్ళడానికి ఏదైతే డేట్ని వాళ్ళు ఇష్టపడతారో ఆ డేట్కి ఆ కన్సర్న్ డాక్టర్తో అపాయింట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. అది కూడా టాటా ఎండి వాళ్ళే తీసుకుంటారు. అలాగా అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు ఆ సంబంధిత పిహెచ్సి యొక్క అరీనాలో ఉండేటటువంటి పేషెంట్ కేర్ కోఆర్డినేటర్ అని ఒక పర్సన్ ఉంటారు. ఆ పర్సన్కి ఈ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. సో ఆవిడ ఆ కన్సర్న్ డాక్టర్కి, సార్ మీకు పలానా పేషెంట్ పలానా గ్రామం నుంచి పలానా జబ్బు కోసము మీ చెకప్ కోసము పలానా టైంలో రావడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. So the doctor will be aware of who is coming to him at what time అనేది తెలుసుకొని వాళ్ళకి ఆ టైంలో నిర్దిష్టమైనటువంటి టైంలో మెడికల్ కేర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా సపోజ్ ఆ పర్టికులర్ పేషెంట్కి కానీ ఇతరత్ర ఏ పేషెంట్కైనా కానీ ఎవరైనా స్పెషాలిటీ సర్వీసెస్ కావాలని డాక్టర్ గారికి అనిపిస్తే టెలి హబ్ ద్వారానే ఇదే హెల్త్ ఎక్స్ ప్లాట్ఫామ్ మీదనే వాళ్ళు gynaecology, paediatrics, general physician, endocrinology and orthopaedics ఈ 5 విభాగాలలో ఏదైనా సర్వీసెస్, స్పెషాలిటీ సర్వీసెస్ కావాల్సి వస్తే ఆ కన్సర్న్ డాక్టర్స్ కూడాను వీళ్ళు ఫోన్ చేసి వీడియో కాల్ ద్వారా వాళ్ళ సూచనలను కూడా వీళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సపోజ్ ఆ డాక్టర్సు లేదండి ఈ పేషెంటు రెఫరల్ సిస్టమ్ ద్వారా రెఫర్ చేయండి, మేము ఇక్కడికి ఆ పేషెంట్ వస్తే ఖచ్చితమైన ట్రీట్మెంట్ని అందించగలము అని చెప్పి వాళ్ళు చెప్తే ఈ పేషెంట్ని రెఫరల్ సిస్టమ్ ద్వారా రెఫర్ చేయడానికి కూడాను ఈ టాటా ఎండి వాళ్ళు పూర్తి సహకరించి ఈ యొక్క ప్రక్రియనంతటిని కూడా కంప్లీట్ చేస్తారు. అంతేకాకుండా ఈ పేషెంటు రిజిస్ట్రేషన్ మొదలుకొని అతనికి జరిపేటటువంటి ల్యాబ్ టెస్ట్లు కావచ్చు, డాక్టర్ కన్సల్టేషన్ కావచ్చు, లేదా ప్రిస్క్రిప్షన్ కావచ్చు, లేదా ఏ ఏ మందులు ఇచ్చారు, ఇవ్వడం జరిగినదా లేదా అనే మొత్తం వివరాలన్నింటినీ కూడాను డిజిటలైజేషన్ చేయబడుతుంది. ఇలా డిజిటలైజేషన్ చేసిన దానివల్ల పేషెంట్కి లాభం ఏమిటి అంటే నెక్స్ట్ ఎప్పుడైనా అతను మళ్ళీ మెడికల్ చెకప్ కానీ దేనికైనా రావడం జరిగితే ఇతను ప్రీవియస్గా ఏమేం మందులు తీసుకున్నాడు, ఏ విధమైనటువంటి వ్యాధితో బాధపడి ఉన్నాడు, అప్పుడు ఏం ట్రీట్మెంట్ ఇస్తే తగ్గింది అని చెప్పి పూర్తి వివరాలు ఈ పర్టికులర్ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్కే కాకుండా ఈ పేషెంటు ఎక్కడికి వెళ్ళినా కానీ, మన హెల్త్ కేర్ సిస్టంలో ఎక్కడికి వెళ్ళినా ఈ డేటా అనేది రిట్రీవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా డాక్టర్కి కూడాను ఈ సేవలన్నీ అందించడంలో భాగంగా అవసరమైనటువంటి టైముని సేవ్ చేసుకోగలుగుతాడు. అంతేకాకుండా పేషెంట్ కూడాను స్పెషాలిటీ సర్వీసెస్ని పొందటంలో వేరే ఏరియా హాస్పిటల్ దాకా ప్రయాణం చేసేటటువంటి ఖర్చులు కానీ, లేదా టైం కానీ, లేదా ఇతరత్ర ఉన్నటువంటి మౌలిక సదుపాయాలకి వెచ్చించే ఖర్చులన్నీ కూడాను తగ్గించుకోగలుగుతాడు. ఇటువంటి ఇన్ని సదుపాయాలతో కలిగినటువంటి DINC ద్వారా మన ముఖ్యమంత్రి గారు వీళ్ళకి సేవలు అందించాలి. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మారుమూల, ఎంత మారుమూల ప్రజలైనా అయినా కానీ వాళ్ళకి కరెక్ట్ వైద్యము కరెక్ట్ టైంలో సులభంగా దొరకాలి అనేటటువంటి ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడాను, ముఖ్యంగా ఇది కుప్పం నియోజకవర్గంలో ప్రస్తుతం ప్రారంభమవుతుంది. ఒక 2-3 నెలల తరువాత మొత్తం chittoor జిల్లాకంతా కూడాను ఈ యొక్క ప్రక్రియని విస్తరింపజేసేటటువంటి ఆలోచనలో ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడాను దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.